అండ్ ఈరోజు కందిపప్పు లేకుండా సాంబార్ చేస్తున్నాను. ఎలా అంటే ఇలాగ ఒక ఉల్లిపాయ తీసుకొని కుక్కర్లో వేసేసుకోవాలండి. ఇలాగ పొడవుగా ముక్కలు కోసేసుకుంటే ఉడికిపోతాయి అన్నమాట. ఉడకటం కోసం ఇలాగ కుక్కర్లో వేసేసుకొని అలాగే ఒక టమాటా కూడా యాడ్ చేసుకోవాలంటే మనం ఎంత ఎక్కువ చేస్తున్నామో అన్నీ చూసుకొని వేసుకోవాలి. రెండు పచ్చిమిరకాయలు, ఒక గ్లాసు వాటర్ కూడా పోసేసాను. కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేదాకా మనము ఉడికించేసుకోవాలి. విజిల్స్ అయిపోయినాక ఆవిరిపోయిన తర్వాత ఇలాగ విజిల్ తీసేసి కుక్కర్ తీసేసుకొని చల్లగా అయిపోయాయి అన్నమాట ఇవి. ఇంకా మిక్సీ జార్లో వేసేసుకోవటమే. ఆ వాటర్ అంతా తీసేస్తున్నానండి. వాటర్ తీసేసి ఆ తర్వాత మిక్సీ జార్లో వేస్తాను. ఇది మిక్సీ పట్టేసుకోవాలండి. ఒకసారి మిక్సీ పట్టుకొని తీసుకొచ్చి ఆ తర్వాత చూపిస్తాను. ఇలాగా ఒక కుక్కరు లేదంటే ఒక బాండి గిన్నె ఏదైనా సరే ఇలాగ పెట్టేసుకొని పోపు గింజలన్నీ యాడ్ చేసేసుకోవాలి. అందులో జీలకర్ర, ఆవాలు, మెంతులు కూడా ఉన్నాయి. అలాగే మినపప్పు కూడా యాడ్ చేశాను. ఒక వెల్లుల్లిపాయ ఇలాగ దంచేసుకొని యాడ్ చేసుకోవడమే. పోపు గింజలన్నీ యాడ్ చేసాం కదా, కొంచెం ఫ్రై అవుతున్నాయి. లైట్గా ఫ్రై అవ్వాలన్నమాట ఇవి. మంచిగా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది ఇలాగ ఫ్రై అవుతూ ఉంటే. వెల్లుల్లిపాయ కూడా యాడ్ చేసాం కదా. తర్వాత రెండు ఎండుమిరకాయలు, ఇంకా కొంచెం కరివేపాకు, బెండకాయ ముక్కలు కూడా ఇలాగ సన్నగా కోసానండి. మామూలుగా మనము రైస్లోకి సాంబార్ చేసుకుంటేనేమో కొంచెం పొడవు ముక్కల్లాగా కోసేసుకుంటాము. లేదంటే ఇలాగా ఇడ్లీ సాంబార్లోకి మాత్రం సొరకాయ ముక్కలైనా వంకాయ ముక్కలైనా ఇలాగ సన్నగా కోసుకోవాలన్నమాట. చాలా బాగుంటాయి. అన్ని రకాల ఒక్కోసారి అన్ని రకాల కూరగాయలతో చేస్తూ ఉంటానన్నమాట సాంబారు, చాలా బాగుంటుంది. ఈరోజు అయితే సింపుల్గా చేస్తున్నానండి. ఇది ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చేస్తున్నాను. మామూలుగా కొన్ని టిఫిన్ సెంటర్లో చేస్తూ ఉంటారనమాట. అంటే ఒక్కొక్క టిఫిన్ సెంటర్లో ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు కదండి, అందరూ ఒకలాగా అయితే చెయ్యరు. ఇది కూడా ఒక రకమైన టేస్ట్ అనమాట. ఇది కూడా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇందులో ఆ పేస్ట్ యాడ్ చేసేసి రెండు గ్లాసులు వాటర్ అయితే పోసేసాను. కొంచెం పసుపు, అలాగే కొంచెం ఇంగువ యాడ్ చేస్తున్నాను. తర్వాత కొంచెం కారం కూడా యాడ్ చేయాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని ఇందులో కొంచెము చింతనీరు కూడా వేయాలన్నమాట. అంటే చింతపండు రసం కూడా తీసేసుకొని కొంచెం పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక స్పూను శనగపిండి అండి. ఎక్కువ శనగపిండి వేసాము అంటే అది చిక్కగా అయిపోతుంది అనమాట, ఇడ్లీలు కూడా పీల్చుకోవు. చింతపండు వాటర్ యాడ్ చేశాను కదా, కొంచెం అలాగ రెండు నిమిషాలు మరగనిచ్చి ఆ తర్వాత శనగపిండి కూడా కొంచెం వాటర్లో కలిపేసుకోవాలండి. అలాగే వేసామంటే అందులో కలవదు కదా, అందుకని కొంచెం వాటర్లో కలిపేస్తున్నాను. ఈ సాంబారు తెలిసే ఉంటుంది అనుకుంటున్నానండి నేను. చాలా టిఫిన్ సెంటర్ వాళ్ళు కూడా ఇలాగ చేస్తూ ఉంటారనమాట, చాలా సింపుల్గా అయిపోతుందని. ఇంకా ఏ కూరగాయలు ఉంటే అవి వేసుకోవచ్చండి, మన దగ్గర ఏది రెడీగా ఉంటే అవి అన్నమాట. ఈ ఇడ్లీ సాంబార్ అనేసరికి సన్నగా ముక్కలు కోసేసుకొని వేసుకోవాలి. శనగపిండి కూడా యాడ్ చేసేసాను. ఇది ఏంటంటే ఎక్కువసేపు మరిగించాల్సిన అవసరం కూడా లేదండి. మామూలుగా సాంబార్ అయితే చాలాసేపు పెడతాం కదా మనము స్టవ్ మీద. అలాగే ఇంట్లో చేసిన మసాలా పౌడర్ అనమాట ఇది. ఇదేంటంటే ఓన్లీ కందిపప్పు వేయకుండా చేస్తాను. ఇది సాంబార్ పొడి అనమాట. ఇది ఎక్కువ కందిపప్పు అంటే ఇన్స్టెంట్ పౌడర్ లాగా కాకుండా మామూలుగా సాంబార్ పొడి అనమాట. నేను ఇంట్లో మామూలుగా చేసేది కూడా కొంచెం యాడ్ చేశాను. ఇలాగ రెండు నిమిషాలు చక్కగా మరిగించేసుకొని దింపేసుకోవడమేనండి. చాలా సింపుల్ అంటే చాలా సింపుల్ అనమాట. ఇది తొందరగా అయిపోతుంది, కానీ టేస్ట్ కూడా బాగుంటుందండి. మరీ అంత బాగోలేదు అనుకోవడానికి ఉండదు, బాగుంటుంది, చక్కగా ఉంటుందన్నమాట. ఇందులో ఒక చిన్న బెల్లం ముక్క యాడ్ చేశానండి, వీడియో మిస్ అయింది. బెల్లం కూడా చిన్న ముక్క వేసుకోవాలి. మామూలుగా టిఫిన్ సెంటర్లో అయితే చిన్న ముక్క అయితే వేయరండి, ఎక్కువ వేస్తారనమాట. అది తీయగానే ఉంటుంది ఎక్కువ. అంటే ఇందులో మనము తీపి తెలియకుండా చిన్న ముక్క అయితే యాడ్ చేశాను. ఇంకా ఇడ్లీలు ఇలాగ రెడీ చేశాను అనమాట. దాని మీద సాంబార్ ఇలా యాడ్ చేసుకుంటే చక్కగా పీల్చుకొని బాగుంటుంది అనమాట. మామూలుగా సింపుల్గా కావాలంటే ఇలా చేసుకోవాలండి. ఇంకా రకరకాల సాంబార్లు ఉన్నాయి కదండి. ఇంకో రోజు నేను తమిళనాడు సాంబార్ చేసి చూపిస్తాను. ఇంకో మంచి వీడియోతో ఉంటానండి.
Me, where you, I will be.